హాయ్ వ్యూవర్స్, ఇది బిగ్ బ్రేకింగ్ లాంటిది. బట్ నాకు ఇప్పటికీ నమ్మబుద్ధి కావట్లా. బట్ మనకు అప్డేట్ వచ్చింది. ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రిలో ట్రైనీ డాక్టర్ మీద, పీజీ డాక్టర్ మీద అత్యాచారం, రేప్ చేసి చంపటం లేదా చంపిన తర్వాత రేప్ చేయటం. మనం గ్యాంగ్ రేప్, గ్యాంగ్ రేప్ అనుకుంటున్నాం. ఒక్కడే. సిబిఐ వాళ్ళు రిపోర్ట్ ఏదైతే రెడీ చేస్తారో అందులోంచి మనకు కొంత అప్డేట్ దొరికింది. ఈ సంజయ్ రాయ్ అనేవాడు ఒక్కడే ఆమె మీద బలాత్కారం చేసినట్టుగా తెలుస్తుంది. ఇంకా ఇన్డెప్త్ వెళ్ళినప్పుడు తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇందులో మెయిన్గా ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే, Sandip Ghosh వీడి మీద ఇప్పుడు సిబిఐ వాళ్ళు ఆల్రెడీ ఇన్డెప్త్ విచారణ చేస్తున్నారు. ఇంటి మీద రైడ్స్ చేశారు, ఆఫీస్లో రైడ్స్, అండ్ ఆర్జీకర్ ఆసుపత్రి నుంచి ఒక్కటి కూడా ఇంపార్టెంట్ ఏది బయటకు వెళ్ళకూడదు అన్నట్టు సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్తో సెక్యూరిటీ పెట్టారు. ఇక ఈడీ ఎంటర్ అయింది, enforcement directorate. Enforcement case information report ECIR అంటారు. మన దగ్గర అయితే ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ అని ఎఫ్ఐఆర్ రెడీ చేస్తారు. అక్కడ enforcement case information report ECIR ready చేస్తారు ఆల్రెడీ. రెడీ చేసి ఆల్రెడీ కోర్టు కూడా సబ్మిట్ చేస్తారు. ఇక ఇప్పుడు ఎలా అంటే సిబిఐ వెళ్ళని చోటుకు కూడా ఈడీ వెళ్ళిపోవచ్చు. ఈడీ ఇంకెవడు ఆపలేడు. ఆర్థిక అవకతవకలు జరిగినప్పుడు వెళ్ళిపోయింది, ఇంకంతే. ఈడీ ఎక్కడికైనా వెళ్ళింది. అలా నాకున్న సమాచారం ఈరోజు వాడి ఇంట్లో సోదాలు చేశారు. బట్ తలుపులు వేసి ఉన్నాయి అదని అన్నారు. బట్ లోకల్ కూడా మళ్ళీ సాయుధ బలగాలను తీసుకొచ్చేసి మొత్తం పగలగొట్టి సోదాలు చేస్తారని అంటున్నారు. ఇప్పుడు మెయిన్గా వీడు అఫ్జర్ అలీ ఖాన్, వీడి సెక్యూరిటీ, అండ్ వీడికి ఎవరైతే మెటీరియల్ సప్లై చేస్తారో సుమన్ విప్లవ్ వీళ్ళు, అండ్ ఇంకోటి సిన్హాన్ ఇంకొకడు, వీళ్ళంతా ఇప్పుడు సిబిఐ అదుపులోనే ఉన్నారు. అండ్ ఆల్రెడీ ఈడీ విచారణ కూడా చేస్తూనే ఉంది. విషయం ఏంటి అంటే వీడు పాల్పడ్డటువంటి ఆర్థిక అవకతవకలు అన్నీ ఇన్ని కావు. ఆల్రెడీ ఇప్పటికే క్లియర్ డేటా దొరికేసింది వాళ్ళకి. ఈ క్లియర్ డేటాతో ఈ సందీప్ ఘోష్ అనేవాడిని బయటికి రాకుండా లోపలే ఉంచవచ్చు. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి లాగా నేను వాంటెడ్గా చేస్తున్నట్టు జగన్మోహన్ రెడ్డి టాపిక్ ఓకేనా, ఓన్లీ మీకు ఈ కేసు గతంలో ఐడియా ఉంది కాబట్టి చెప్తున్నా. జగన్మోహన్ రెడ్డి మీద కూడా ఈడీ కేసులు ఉన్నాయి, ఆయన కూడా జైల్లో ఉన్నాడు కొన్నాళ్ళు. బట్ ఛార్జ్షీట్లు అవన్నీ పెట్టిన తర్వాత కోర్టు సబ్మిట్ చేసాక ఏమైంది, ఇక సాక్షులు ప్రభావితం చేసే ఛాన్స్ ఏమి ఉండదు అన్నట్టుగా కొంత కండిషన్స్ ఇచ్చి బెయిల్ మీద బయటకు పంపారు. అలా సందీప్ ఘోష్ ఆ తర్వాత ఏమైనా రావచ్చేమో, ఈ లోపు అయితే మాత్రం లోపలే ఉంటాడు. ఎన్నాళ్ళు ఉంటాడు ఏంటో చూద్దాం. ఇక ఇప్పుడు ఈ Sandip Ghosh అనేవాడితో ఈ ఫైనాన్షియల్ రిలేటెడ్ ఈ ఆర్జీకర్ ఆసుపత్రికి సంబంధించి ఎవరెవరు ఇదంతా చేసింది అంటే తృణమూల కాంగ్రెస్ పార్టీకి ఫండ్స్ ఇచ్చేవాళ్ళు ఉన్నారు, అండ్ ఆసుపత్రికి మెడికల్ ఎక్విప్మెంట్ సప్లై చేసే వాళ్ళు ఉన్నారే, వాళ్ళు ఈ Sandip Ghosh మొత్తం కలిపి ఓ దారుణ లెక్కలు బోల్డ్ అని చేశారు. అవన్నీ ఇప్పుడు లెక్క తెలిసిపోతా ఉన్నారు. ఇన్ని జరుగుతూ ఉంటే మమతా బెనర్జీ ఏం చేస్తుంది? కలకత్తాలో ఉన్నటువంటి అఫీషియల్స్ ఏం చేస్తున్నారు? ఓకే, తేల్తాయి. ఇక ఇంకొకటి, ఇక్కడ నిన్న మాట్లాడుకున్నాం కదా, ఆ డాక్టర్ యొక్క బాడీ ఇచ్చేటప్పుడు కూడా లంచం విషయంలో బార్గెన్ చేశారన్నట్టు, ఆ బార్గెన్ తర్వాత మీ ఎంతకాలం అంత ఇస్తారన్నట్టు హడావుడి చేశారన్నాం కదా పోలీసులు. ఎగైన మరల బలవంతంగా వాళ్ళ పేరెంట్స్ని పిలిపించి కన్ఫెస్ అంటే పశ్చాత్తాపం అన్నట్టు. ఏమని? అయ్యో లేదు లేదు మా అబద్ధం చెప్పాం, పోలీసులు మమ్మల్ని అసలు బలవంతం చేయలేదు, మాకు డబ్బు ఆశ చూపలేదని చెప్పి మళ్ళీ చెప్పించారట. ఎగైన మరలా బయటకు వచ్చి చెప్పారు, పోలీసులు బలవంతంగా మా చేత ఇలా చెప్పించారు బాబు అని. ఏం బతుకండి నాకు అర్థం కాదు ఆ పశ్చిమ బెంగాల్ పోలీసులది. ఇంత దారుణమా? మమతా బెనర్జీకి ఏది చెప్తే చేసేస్తారా? నిజంగా చెప్తున్నా, ఇప్పుడు ఓపెన్ అవుతున్నా ఈ ఒక్క డైలాగ్ మాత్రం. నా పోలీసు అంటే చాలా చాలా ఇష్టం, బట్ దానిలో చేయకుండా చేరకుండా ఉండటం వల్ల చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఎందుకంటే ఎంత పెద్ద ఆఫీసర్ అయినా కానీ కొన్ని సందర్భాలలో అధికారంలో ఉన్న వాళ్ళకి బానిసత్వంగా ఉండాలట, బానిసగా పనిచేయాలట. ఎందుకంటే అటువంటి బానిసత్వ బతుకులు నాకు అర్థం కాదు. ఎందుకంటే పూర్వకాలంలో రాజు ఏది చెప్తే అలా సైనికులు భటులు చేయాలన్నట్టు ఇక్కడ కూడా అంతేనండి, సిస్టమ్ అలా ఉందండి అన్నారు. ముందు ఆ సిస్టమ్ మార్చండి. సో ఇప్పుడు విషయం ఏంటి? ఫస్ట్ వన్, సంజయ్ రాయ్ అనుడు ఒక్కడే ఆమెను బలాత్కారం చేశాడు. అండ్ ఆమె బాడీలో ఉన్నటువంటి అవి ఏవైతే ఉన్నాయో స్పెర్మ్ రిలేటెడ్, అది వీడు ఒక్కడిదే. నెక్స్ట్ ఈ Sandip Ghosh అనేవాడితో పాటు రిమైనింగ్ బ్యాచ్ ఎవరైతే ఉన్నారో తృణమూల కాంగ్రెస్ పార్టీలో అత్యంత కీలకం. ఆర్థిక అవకతవకలు ఘోరాతి ఘోరంగా ఉన్నాయి. ఈడీ ఎంటర్ అయింది, సిబిఐ ఎంటర్ అయింది, కేసులు ఫైల్ చేశారు. అండ్ ఇంకెక్కడ కూడా వాడు కాపాడుకోవాలని నన్ను నేను అనుకునే విధంగా పొజిషన్ అయితే లేదు. ఓకే, తృణమూల కాంగ్రెస్ కూడా ఉచ్చు బిగుసుకుంది. ఈ మూమెంట్లో ఏం చేసింది? పోలీసుల చేత కేసుని డైల్యూట్ చేయడానికి తెగ ట్రై చేసింది. కాదు కూడదని అమ్మాయి పేరెంట్స్ నిజాలు చెప్పేసరికి వాళ్ళని మరలా బెదిరించి, లేదు నేను కావాలని చెప్పి పోలీసులు మమ్మల్ని ఏం చేయలేదని చెప్పించారు. బట్ అది కూడా కావాలని చెప్తారని వాళ్ళు ఒప్పేసుకున్నారు. నేను చెప్తున్నాను కదా, నిన్న పశ్చిమ బెంగాల్ గవర్నర్ సివి ఆనంద్ అన్నట్టు, ఆనంద్ బోస్ అన్నట్టు, ఇది ముగింపుకు నాంది. ఎనీ టైం మమతా బెనర్జీ గవర్నమెంట్ పడిపోవడం ఖాయం. అది డిసెంబర్ లోపు నాకైతే అనిపిస్తుంది. Let's wait and see. And ఇందాక వీడియోలో నేను చదవటం మర్చిపోయాను యాక్చువల్గా. సో ఇప్పుడు సెపరేట్ చేసి దానికి అటాచ్ చేస్తున్నా.
అత్యంత కీలకమైనది ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రికి సంబంధించి ఎక్కడైతే ఈ డాక్టర్ని వాడు బలాత్కారం చేసి చంపున్నాడో సెమినార్ హాల్, దాని చుట్టుపక్కల మొత్తం కూడా రెనోవేషన్ అంటూ పడేయటం హడావిడి అంతా జరిగింది కదా. ఎవరు ఏంటంటే Sandip Ghosh గాడు. ఇన్సిడెంట్ జరిగింది 9వ తారీఖు ఎర్లీ అవర్స్, అంటే 8వ తారీఖు అయిపోయింది, 9వ తారీఖు ఎంటర్ అవుతుంది ఆ మూమెంట్లో కదా. 9వ తారీఖు కేసు అంతా నడిచింది కదా, పోస్ట్ మార్టం అని వీడియోగ్రఫీ అని మొత్తం. ఆ నెక్స్ట్ డే వీటి లెటర్ రిలీజ్ చేశాడు, ఏమని రెనోవేషను ఆ సెమినార్ హాల్ చుట్టుపక్కల మొత్తం కూడా పడేసండి, వర్క్ చేసేయండి అది ఇది అంటూ. ఆ లెటర్ కూడా దొరికింది ఇప్పుడు. మెయిన్ అసలు దాని గురించి చెప్పడం నేను మిస్ అయ్యాను. సో ఆర్జీకర్ ఆసుపత్రిలో ఇన్నాళ్ళు జరుగుతున్న ఘోరాలు దారుణాలు ఏవైతే ఉన్నాయో అక్కడ ఉన్న వాళ్ళకి తెలుసు. ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ వాళ్ళ, లేదన్నప్పుడు ఈ అమ్మాయి కూడా చదువుతున్నటువంటి డాక్టర్ ఆఫ్ మెడిసిన్ చేస్తున్న వాళ్ళ, ఎంబీబీఎస్ చదువుతున్న వాళ్ళ, ఇదంతా పాటు ఉన్నటువంటి వేరే సీనియర్ డాక్టర్ల, ప్రొఫెసర్ల, వీళ్ళంటే అందరికీ తెలుసు. బట్ ఎవరూ నోరు చెప్పలేని పరిస్థితి. బట్ ఈ అమ్మాయి మొత్తానికి ఎక్కడో క్వశ్చన్ చేసింది, ఆ విషయం ఎవరు చెప్పట్లా. బట్ వాళ్ళ ఫ్రెండ్స్ చెప్తున్నారు తాను కొంచెం స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటుంది, అడుగుద్ది. ఆ వేళనే ఆమెకి కంటిన్యూగా డ్యూటీ లేయటం, ఇబ్బంది పడితే ఇవన్నీ చేస్తారు. అయినా సరే నేను గోల్డ్ మెడల్ సాధించాలి, నా పేరెంట్స్ the best అన్నట్టుగా ఆమె వచ్చింది, చేసింది. కానీ చివరికి ఎప్పుడైతే ఆమెకి ఈ విషయాలన్నీ తెలిసే అనుకున్నాడో, ఇక ఏదో విధంగా ఆ అమ్మాయిని చంపాలని రా అనుకొని పక్కా స్కెచ్ వేసి ఆ అమ్మాయిని చంపించారు అనేసి. సో సంజయ్ రాయ్ అనేవాడు ఒక్కడా, లేదు ఆ అమ్మాయి డీప్ స్లీప్లోకి వెళ్ళటానికి ఏదన్నా మత్తు పదార్థాలు లాంటివి తినే ఆహారంలోనో తాగే నీళ్ళలో కలిపారా, లేదా పడుకొని నిద్రపోయినప్పుడు వచ్చారని ఇంజక్షన్ లాంటిది ఏమైనా ఇచ్చారా, ఆ తర్వాత సంజయ్ రాయ్ గారికి చెప్పి ఇప్పుడు వెళ్ళరా అని చెప్పేసి చెప్పారా, ఇవన్నీ తేలాల్సి ఉంది. ఎందుకంటే పాలిగ్రాఫ్ టెస్ట్ 2 టైమ్స్ చేశారు ఇద్దరు కూడా. మనకు బయటకేమో కొన్ని అప్డేట్స్ రావట్లే. రేపు సెప్టెంబర్ 17 లోపు సుప్రీంకోర్టు సిబిఐ మొత్తం కూడా సబ్మిట్ చేయాల్సి ఉంది. ఈ మూమెంట్లో ఆల్రెడీ ఈడీ ఎంటర్ అయింది. ఆర్థిక అవకతవకలకు సంబంధించి ఇవన్నీ కూడా ఇన్డెప్త్లో విచారణ చేస్తున్న మూమెంట్లో అప్పుడు ఎక్కడెక్కడ ఎవరు ఇన్వాల్వ్ అయినారు ఏంటనేది ఈడీ వాళ్ళు కనిపెట్టినా, దాని దగ్గర సిబిఐ వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకున్నా, లేదా సిబిఐ వాళ్ళు తెలిసింది ఈడీ వాళ్ళు షేర్ చేసుకున్నా, then అప్పుడు టెక్నికల్ టీం వాళ్ళు ఎవరైనా ఎంటర్ అయ్యి మొత్తం క్రాస్ చెక్ చేసుకుంటా పోతా ఉంటే అప్పుడు ఆమెని సంజయ్ రాయ్ కన్నా ముందు ఎవరన్నా వెళ్ళి ఏదైనా చేశారా, లేదు ఈ సంజయ్ రాయ్ ఒక్కడనే ఆ రకం పంపించారని తేలాల్సి ఉంటుంది. బట్ ఇందాక స్టార్టింగ్ చెప్పినట్టు ఆమె బాడీలో ఉన్నటువంటి స్పెర్మ్ ఏదైతే ఉందో అది సంజయ్ రాయ్ ఒక్కడిదే, మిగతా వాళ్ళది కాదు. ఇక ఆ ఒంటి మీద గాయాలు ఇవన్నీ చూస్తున్నప్పుడు సంజయ్ రాయ్ గాడికి ఆ గోర్లు, బ్లడ్ మార్క్స్ ఇవన్నీ కూడా మ్యాచ్ అవుతున్నాయి. అంటే సంజయ్ రాయ్ కన్నా ముందు ఆమెని స్పృహ లేకుండా ఎవరైనా ఏదైనా చేసి ఉండాలి, ఐదర్ తినే ఫుడ్లో అయినా, తాగే నీళ్ళల్లో అయినా, లేదా పడుకున్న తర్వాత ఎవరైనా ఇంజక్షన్ ఏదైనా ఇచ్చి ఉండాలి. ఆ తర్వాత సంజయ్ రాయ్ గారిని పంపించి ఉండాలి. ఎందుకంటే ఆమె అంత దారుణంగా గాఢమైనటువంటి నిద్రలో ఉంటేనే వాడు చేయగలుగుతాడు.
ఈవెన్ అప్పుడు కూడా ఆమె మధ్యలో రెస్పాండ్ అయింది. అంటే ఏంటి, ఇక్కడ వాంటెడ్గానే సంజయ్ రాయ్ని పంపించి ఇదంతా చేపించారు. ఈమె బ్రతికొండకూడదని చెప్పేసి అనుకునే ఎర్లీ మార్నింగ్ ఒకవేళ ఆమె చావుబతుల మధ్య ఉన్నా ఫస్ట్ వచ్చేసి మీ అమ్మాయి అపస్పరిస్థితిలో ఉందని చెప్పారు, రెండో కాలు వచ్చేసి మీ అమ్మాయి చాలా క్రిటికల్గా ఉందని చెప్పారు, మూడో కాలు వచ్చేసి చనిపోయింది అన్నది ఆత్మహత్య అని చెప్పేసి అన్నారు. సో ఒక డాక్టర్ కూడా నిన్న ఎక్స్ప్లెయిన్ చేసింది కూడా అదే కదా, మనం 9:30 బాడీని చూశారు కదా, 12:44 మధ్యాహ్నం ఆ సమయంలో బాడీ చనిపోయిందని చెప్పేసి రిపోర్ట్లో మెన్షన్ చేశారు కదా, అంటే ఈ 3 గంటల బతికే ఉందనే కదా అర్థం అని చెప్పేసి అతను అన్నాడు. సో అందుకు కూడా ఇప్పుడు తేలాల్సి ఉంది. సందీప్ ఘోష్ మాత్రం ఉప్పు పాత్ర వేయలేం కొడుకుని కోసి మాత్రం.